హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే 5 లక్షలు మంజూరు చేయడానికి కూడా మనకు రుణాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అలాగే దీనికి సంబంధించి 5 లక్షలను ఎన్ని విడతలుగా ఇస్తారు, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసిందండి. ఒకసారి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మన తెలంగాణ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇంకా మన అప్డేట్ అయితే చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అర్హులైన లబ్ధిదారులకు తెలంగాణలో ఇల్లు నిర్మించుకునేందుకు 5 లక్షల ఆర్థిక సహాయం అందజేస్తుంది. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల రూట్ క్లియర్ అయింది. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి 5,000 కోట్లు రుణం అందించేందుకు హడ్కో సిద్ధమైంది. సో ఇదండి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో, అలాగే ప్రజాపాలన ద్వారా ఎవరైతే అప్లికేషన్ సబ్మిట్ చేశారో వాళ్ళకైతే అధికారులు అయితే వెరిఫికేషన్ చేస్తారండి. సో అలాగే వెరిఫికేషన్ చేసిన తర్వాత సో ఇందులో మనకి ఏముండాలి, రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీకు ఈ తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళైతే ఉండాలి. అలాగే మీరు అద్దెంట్లో ఉన్న వాళ్ళు కూడా పర్వాలేదు. సో వాళ్ళందరికీ ఈ పథకం అయితే వర్తిస్తుందండి. అలాగే దీనికి సంబంధించి రుణం అయితే హడ్కో నుంచి అందించడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే 5 కోట్లు మంజూరు చేసినట్టు అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో త్వరలో ఈ పథకానికి సంబంధించిన ప్రాసెస్ కూడా స్టార్ట్ అయితే అవుతుంది. అలాగే ఎవరైతే అప్లై చేసుకోలేదో తప్పకుండా అప్లై చేసుకోండి. తప్పకుండా మీకు వెరిఫై చేసి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అయితే అందజేయడం అయితే జరుగుతుందండి. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు చూద్దాము. ఇక్కడ చూసుకుంటే 5,000 కోట్లు మంజూరు చేయాలని హడ్కోని అభ్యర్థించింది. అలాగే ఇప్పుడు హడ్కో రుణం మొత్తాన్ని మంజూరు చేసింది. మరియు ఇప్పుడు వారు తెలంగాణ ప్రభుత్వానికి మొదటి విడత 850 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే మొదటి విడతలో మన తెలంగాణ ప్రభుత్వానికి 850 కోట్లయితే విడుదల చేయడానికైతే సిద్ధంగా ఉన్నారని కూడా చెప్తున్నారండి. అలాగే దీనికి సంబంధించి దీని ప్రకారము 5 లక్షల ఆర్థిక సహాయం అయితే విడుదల చేశారని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే నేల మాలిగ తర్వాత 1 లక్ష, అలాగే స్లాబ్ స్థాయి తర్వాత 1 లక్ష, స్లాబ్ స్థాయి పూర్తయిన తర్వాత 2 లక్షలు, అలాగే ఇంటి నిర్మాణం తర్వాత 1 లక్ష. సో ఇది 4 విడతలుగా ఈ 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని స్తోమత లేని వాళ్ళకి తప్పకుండా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తూ ఉందండి. సో ఇదండి వచ్చి ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే మనకు ఇందిరమ్మ పథకానికి సంబంధించిన కానీ, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.